హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా సాయంత్రం పూట ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా అన్నం కూర వండాలి. ముందైతే కర్రీ అయితే నానబెట్టేసాను. కర్రీ వచ్చేస్తే ఇంకా టమాటా కర్రీ కానీ ఇంకేదో ఒకటి చేయాలి. ఇంకా మొన్నటి రోజునైతే పాస్తా అనేది తీసుకొచ్చామండి. పాస్తా కర్రీ చేద్దాం అనుకున్నాను, కర్రీ కాదులే సాయంత్రం పూట స్నాక్స్ లెక్కన చేద్దాం అనుకుంటున్నాను. బావ అయితే ఇంకా ఇప్పుడే పని నుంచి దిగాడు అనమాట. బావ పని నుంచి దిగలేకే చేద్దాం అనుకున్నాను. సుహాస్ బాబు ఏడుస్తున్న చేయలేకపోయాను. త్వర త్వరగా అయితే చేసేద్దాం, మరి ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఇవి వచ్చేసి పాస్తా ఇవన్నమాట. మొన్న తీసుకున్నాను. తీసుకున్న కానీ తీసుకున్న కానీ చేద్దాం చేద్దాం అంటున్నాను కానీ వీలు కుదరక చేయలేదన్నమాట. ఇంకా పాస్తాలోకి అయితే క్యాప్సికమ్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా తెల్లగడ్డ, కరివేపాకు, ఇంక ఇది వచ్చేసి క్యారెట్ అనమాట. సాల్టు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర. వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, వాటర్లో కొంచెం నూనె వేసేసుకుందాం. వాటర్లో కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఈ వాటర్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. వాటర్లో ఆయిల్ పోసిన తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. అవన్నీ వేసుకున్న తర్వాత ఇంక ఈ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఇంక లోన ఉన్నాయి మొత్తం అయితే వాటర్లో పోసేసుకోవాలి. ఈ ప్యాకెట్లో మొత్తం అయితే దీంట్లోకి అయితే తీసేసుకున్నాం కదండి, చాలా బాగున్నాయి అసలుకి. ఇంక ఈ వాటర్లో వేసేసుకోవాలి, బాగా ఉడకనిచ్చేసేసుకున్నాం. ఈ బాగా ఉడికేంత వరకు ఉంచేసేసుకొని ఇంక ఈ మొత్తం తాలింపు వేసేసుకోవాలన్నమాట. కొంచెం కార్న్ఫ్లోర్ కూడా తీసేసుకున్నాను. ఈలోపు ఉడుకుతూ ఉంటాయి కదా, ఇంకో పైన అయితే రైస్ వండేద్దాం. సరేనండి, స్నాక్స్ లెక్క అయితే ఇంక పాస్తా చేస్తున్నాను కదా, ఇంకా మాటల్లోనే బావ అయితే ఇంకా పనిలో పని పాస్తా చేస్తున్నావు కదా, కర్రీ కూడా చేయరాజు అన్నాడు. ఇంకా సాయంత్రం పూట తినడానికి ఇంకా అదేవిధంగా ఇంకా భోజనంలోకి కూడా చేస్తున్నాను. భోజనంలోకి కలిసే విధంగా చేయడానికి అయితే మొత్తం కట్ చేసేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుందాం. పాస్తా అయితే మనకు బాగా ఉడికేసాయి కదా, ఇవైతే పక్కకు తీసేసుకుందాం.
మొత్తం ఉడికినవి అయితే మొత్తం పక్క తీసేస్తాం కదండి. స్టవ్ ముట్టించేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందాం. దాన్ని తాలింపు వేసేసుకోవాలి కదా. తర్వాత అయిన తర్వాత ఇంకా పాస్తా ఎగ్ కర్రీ కూడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడవుతుంది కదండి. మొక్కజొన్న పిండిలో వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, మొత్తం వేసేసుకుందాం. అవి మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి బాగా మనకు ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని కారం, పసుపు, గరం మసాలా, సాల్ట్ వేసేసుకోవాలి. ఏందత్త పని అయిందా?
ఏం కూర వండుతున్నావు?
ఏం కూర అండి?
కూర వండాలి.
నేనా పాస్తా చేస్తున్నా.
చేస్తాను.
మొన్న తీసుకొచ్చాను ఈ ప్యాకెట్ పాస్తా అని, అవి చేస్తున్నా.
ఏంటి?
పొద్దుగొడు కురికింది.
బాగుందా? బంగాళదుంప
బంగాళదుంప కాదు, మామూలుగా మనం గొట్టాల లేపుకుంటాంగా అవి పాస్తా.
ఎట్టొత్తాయి?
ఉడకబెట్టి మనం తినడానికి కూర వండొచ్చు, ఇట్లా స్నాక్స్ లెక్కన తింటాం తినొచ్చు.
కూరేనది ఇప్పుడు కూర.
కూర చేస్తున్నా అది చేస్తున్నా, రెండు ఒకసారి కానీ చేస్తున్నా, రెండు కలిపి. దా కూర్చుంది.
కరెంట్ వచ్చిందా?
కరెంట్ పోయింది.
అదే మళ్ళీ
మొత్తం అయితే మనం బాగా మగ్గినాయి కదండి. కారం, పసుపు ఇంకా అవి కూడా వేసేసుకోవాలి. కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా అయితే వేసుకున్నాం కదండి. అవి బాగా స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. కారం స్మెల్ పోయేంత వరకు ఈ విధంగా అయితే చేసేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి.
మొత్తం అయితే మన కార్న్ఫ్లోర్ పోసిన తర్వాత బాగా చిక్కగా అయిందనమాట. ఇంకా ముందుగా వాటర్లో ఉడకబెట్టేసుకున్న పాస్తా వేసేసుకున్నాం. నాకు తెలిసి ఇట్ల పేరు పాస్తా అంటమే నాకు తెలుసు అండి. ఇట్లా ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. రెండు నిమిషాలు ఈ విధంగా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సరే అండి, ఇంకా మనకు పాస్తా చేయడం రెడీ అయిపోయింది. లాస్ట్గా అయితే నువ్వులు ఉన్నాయి కదా, ఇవైతే పై పైన ఇలా వేసుకోవాలి డెకరేషన్గా. మిగతాది వచ్చేసి మొత్తం ఇదండి. వేడివేడిగా పావుకి ఇచ్చేద్దాం. ఇంకా అత్తమా తిని టేస్ట్ అట్టుంది చెప్పు.
ఏం ఏడుతుంటారు ముందు
ఆయన ఎగబడుతున్నాడు. వా ఇదిగోలే, తిన్నావా?
బాగుంది అది, పర్వాలా, మరీ అంత టేస్ట్ కాదు, యావరేజ్.
ఎలాగుంది? యావరేజ్ అంటే కారం కొంచెం తక్కువగానే వేసాను, మన పిల్లలు తింటున్నారని. అత్తమ్మకి వేసాను, దీవెనకి ఇచ్చాను.
బాగానే ఉంది. దీవెన కూడా ఇచ్చిరా.
సరే, ఎట్టుంది టేస్ట్? బాగుందా? తక్కువగానే చేసాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, మళ్ళీ టేస్ట్ కుదిరిద్దో కుదరదని తక్కువగా చేసి. బాగుందిగా? కర్రీ కూడా చేస్తున్నాలే. చికెన్ ముక్కలు అంటే మొత్తం చేయకుండా ఉడకబెట్టను, చాలా ఉడకబెట్టాను కానీ మొత్తం చేయలేదు, కూర వండుదాం సగం అని. ఎట్టనుదేనా? బాగుందా? కూర వండుతున్నాపా, కూర కూడా వండేయాలి. తిన్నా. ఏందినా పని అయిందా? ఏం వంట చేసా? ఫ్రై అని కూడా చేసాం, అది కూర అయింది. అంతేలే. సరేనండి, దీవెన కర్రీ వచ్చేసి బంగాళదుంప కర్రీ చేస్తూ ఉంది. నేను కూడా ఇంకా టమాటా ఎగ్ పాస్తా చేయాలి. అన్న ఉడికింది అదేనా?
అయిందక్క.
నువ్వు త్వరగా కర్రీ దించేస్తే నేను నీళ్ళు పోయిన పెడతా. మహేంద్ర ఏమో బాబు ఏడుస్తుంటే ఆడిపిస్తూ ఉన్నాడు.